Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ మంచి టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుని మరింత రుచిగా పక్క కొలతలతో ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్యాచెస్ కూడా ఈ పప్పుని చాలా ఈజీగా తయారు చేయగలుగుతారు. మరిక లేట్ చేయకుండా సమ్మర్లో మాత్రమే చేయగలిగే ఈ మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఈ మామిడికాయ పప్పు తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఈ కడుక్కున్న కందిపప్పులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని కనీసం ఒక గంట సేపు నాననివ్వాలి. ఈ మామిడికాయ పప్పు సాఫ్ట్గా కుక్ అవ్వాలి అంటే పప్పు ఖచ్చితంగా నానాలి. ఒకవేళ మీకు గంట సేపు నానబెట్టుకునే అవకాశం లేకపోతే పప్పు కడిగినాక వేడి నీళ్ళు పోసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అన్నా నానబెట్టుకొని సరిపోతుంది. చూసారా, గంట కల్లా పప్పు చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే నూనె, చిటికెడు పసుపుతో పాటు మీ టేస్ట్కి తగినంత కారాన్ని వేసుకోవాలి. దీంట్లో మనం పచ్చిమిర్చి కూడా వేస్తాము కాబట్టి కారాన్ని చూసి అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే నాలుగైదు మించి వేయకూడదు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక మీడియం సైజు కానీ లేదా చిన్న సైజు కానీ టమాటాని కూడా ముక్కలుగా తీసుకోవాలి. లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కందిపప్పు కొలత అయితే పావు కిలో వరకు ఉన్నాయి కాబట్టి ఒక మామిడికాయ మొత్తం వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టేసి ప్రెషర్ మీద కనీసం ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నార్మల్గా చేసుకునే పప్పు కూర అయితే ఒక్క విజిల్కే సరిపోతుంది. కానీ ఇది మామిడికాయ పప్పు, పప్పులో పులుపు తగలడం వల్ల పప్పు ఉడకడం కాస్త ఆలస్యం అవుతుంది. కాబట్టి మామిడికాయ పప్పు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పప్పు నానాలి. అలాగే పప్పు ప్రిపరేషన్లో మనం ఉడికించుకునేటప్పుడు ఉప్పు వాడకూడదు. ఉప్పుని ఇట్లా గెరిటతో మెదుపుకునేటప్పుడు రుచికి సరిపడా యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, రెండు విజిల్స్ కల్లా పప్పు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. పైగా దీంట్లో వాటర్ కూడా ఎక్కువగా ఏం లేవు కాబట్టి దీన్ని మళ్ళీ కుక్ చేసుకోకుండా డైరెక్ట్గా ఇంకా పోపు వేసేసుకుంటున్నాను. పోపు వేసుకోవడం కోసం ఆయిల్ హీట్ అయినాక టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగినాక చిదిమి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడెనిమిది వరకు తీసుకోండి. వెల్లుల్లి రెమ్మల్ని మీరు చిదమకుండా వేసుకుంటే అవి పగిలే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని ఖచ్చితంగా చిదుముకొని వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి, చిటికెడు ఇంగు కూడా వేసేసుకుంటే పోపు మరింత గుమగుమలాడుతుంది. అలాగే పప్పు రుచి కూడా మరింతగా పెరుగుతుంది. కాకపోతే ఈ పోపంతా చక్కగా ఎర్రగా వేగాలి. అది కూడా సన్నని మంట మీద వేగాలి. పోపుని మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి, ఆవాలు పై పైన ఊరికే ఫ్రై అయిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి, సరైన రుచిగా ఉండదు.
ఈ పోపు అంతా ఎర్రగా వేగాక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసి ఒకసారి అది కూడా చక్కగా ఫ్రై అయినాక మనం మెదిపి పెట్టుకున్న పప్పులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకున్నారంటే గుమగుమలాడే మామిడికాయ పప్పు తయారైపోతుంది. కమ్మ కమ్మగా ఉండే ఈ మామిడికాయ పప్పు కేవలం వైట్ రైస్లోకే కాదండోయ్, రోటీ, పుల్కా, చపాతీల్లో కూడా సూపర్గా ఉంటుంది. దీన్ని ఉడికించేటప్పుడు మాత్రం మామిడికాయ ముక్కలు ఆఖరిగా వేసుకొని ప్రెషర్ మీద ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.